साथियों, कांग्रेस और बीआरएस के बीच जो एपीजमेंट का बॉन्ड है वो बहुत मजबूत है। इतने वर्षों से इन दोनों ने जैसे हैदराबाद को एमआईएम को लीज पर दे रखा था, पहली बार किसी ने एमआईएम को चुनौती दी तो बीजेपी ने दी। बीजेपी की चुनौती से एमआईएम तो घबराई हुई है, उससे ज्यादा कांग्रेस और बीआरएस घबराए हुए हैं। हैदराबाद में दोनों पार्टियां एमआईएम को जितवाने में लगी है, दोनों उनको साथ दे रही है।
మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఈ రెండు పార్టీలు బుజ్జగింపు రాజకీయాలు, సంతుష్టీకరణ రాజకీయాలు ఏ రకంగా వీళ్ళ మీద ఒక బాంధవ్యం నెలకొన్నదో అది పటిష్టమైనటువంటి అది బాంధవ్యం. ఈరోజు ఇన్ని సంవత్సరాల తర్వాత, ఇన్ని దశాబ్దాల తర్వాత హైదరాబాద్లో ఈ యొక్క మరి ఎంఐఎంకు ఈ రెండు పార్టీలు పూర్తిగా హైదరాబాద్ను వారికి దారాదత్తం చేశారు. మొదటిసారిగా ఇవాళ ఎంఐఎంకు ఇవాళ కంపరం పుడుతా ఉన్నది, ఎంఐఎంకు ఆందోళన కలుగుతా ఉన్నది. ఇవాళ భారతీయ జనతా పార్టీ హైదరాబాద్ లో ఎంఐఎంకు ధీటైనటువంటి పోటీ ఇవ్వడం వల్ల ఏ రకంగా బీఆర్ఎస్, కాంగ్రెస్ రెండు పార్టీలు కలిసి ఎంఐఎంను గెలిపించడానికి ఎన్ని పన్నాగాలు పడుతున్నారో, ఎన్ని కుట్రలు పడుతున్నారో ఇవాళ ఎంఐఎం అయితే పూర్తిగా ఇవాళ మళ్ళా చిట్టిపోతా ఉన్నది, పూర్తిగా ఆందోళన వ్యక్తం చేస్తున్నది. దానికి మించి ఇవాళ కాంగ్రెస్, బీఆర్ఎస్ కూడా ఎక్కడ ఎంఐఎం ఓడిపోతున్నటువంటి బాధను వారు వ్యక్తం చేస్తా ఉన్నారు.